మనకి ఇంతకుముందు, వింటున్నారా అందరూ? మనకి ఇంతకుముందు స్కూళ్ళలో టైలరింగ్ క్లాసెస్ అనేటివి ఉంటుండేనా?
లేవు మేడం.
ఇప్పుడు వస్తున్నాయి. అంటే పిల్లలకి టైలరింగ్ క్లాసెస్ అవసరమేనా? ఎందుకంటే మనకు పూర్వం ఒక సామెత ఉంటుంది, ఏంటిదంటే గూడు, గుడ్డ, కూడు. అంటే మన జీవితంలో ఈ మూడు లేని మనం ఎక్కడ ఉండలేము. అది మధ్యతరగతి కావచ్చు, మొత్తం పేదరికం కావచ్చు, ఎవరికైనా సరే ఈ మూడు కంపల్సరీ. కూడు అంటే అన్నం, దాని గురించి తర్వాత. నేను చెప్పేది టైలరింగ్ కాబట్టి బట్ట. టైలరింగ్కు బట్టకు సంబంధం ఉందా? టైలరింగ్కు బట్టకు సంబంధం ఉందా లేదా?
ఉంది మేడం.
బట్ట లేకపోతే టైలరింగ్. అయితే మనకు ఒక మ్యాథ్స్ టీచరు మ్యాథ్స్ చెప్తుంటాడు, సైన్స్ టీచరు సైన్స్ చెప్తుంటాడు. సైన్స్ చెప్పేటప్పుడు సారు సైన్స్ టీచర్గానే వెళ్ళాలి అని అనుకోడు స్టూడెంట్. సైంటిస్ట్ గాను ఇంకా బయట నా స్టూడెంట్ పెద్ద స్థాయిలో ఉండాలనుకుంటారు. మనం ఇప్పుడు టైలరింగ్ నేర్చుకుంటే మనం ఆ స్థాయిలో ఉండగలుగుతామా, ఉండలేమా?
ఉంటాం.
ఉండగలుగుతాం. మినిమంకి మినిమం 1 మంత్కి 1000 రూపీస్ అయినా సరే ఇన్కమ్ మనకి టైలరింగ్ నుంచి ఉంది. పిల్లలకి నేర్పేయడం వల్ల ఓన్లీ మన చుట్టూ ఉన్న కాకుండా బయట విదేశాలకు కూడా మనం వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళొచ్చు? ఫ్యాషన్ డిజైనర్కి వెళ్ళొచ్చు, మోడల్స్కి వెళ్ళొచ్చు, ఎట్లయినా వెళ్ళి బతకచ్చు. ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి మనం నేర్పిస్తే ఏంటంటే ఓన్లీ బట్టలు ఇంటికాడ వాళ్ళ వాళ్ళ బట్టలు కుట్టుకొని అలా బతకచ్చు. కొద్దిగా క్రియేటివిటీ, వాళ్ళ నైపుణ్యం రెండు చూపించుకుంటే బయట విదేశాలకు వెళ్ళి ఇంకెంతో సంపాదించవచ్చు, పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవచ్చు. అయితే ఈరోజు నేను చెప్పబోయే మన ఇండియాకు సంబంధించి సాంప్రదాయ దుస్తులు మనం వెస్ట్రన్ కంట్రీస్ని చూస్తుంటాం. చూసినప్పుడు అక్కడి మనం కొన్ని చూస్తుంటాం. ఏంటి? జీన్స్, టీ షర్ట్లు మనం వాడుతున్నాం వాటిని. వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళు కూడా న్యూస్ పేపర్లో మనం చదువుతుంటాం, విదేశీయురాలు వచ్చింది, ఇండియా కల్చర్ అయినా శారీ కట్టుకొని మురిసిపోయింది అని చదువుతూ ఉంటాం. అంటే మన శారీకి ఇండియా శారీకి అంత ప్రత్యేకత అనేది ఉన్నది. ఉన్నదా లేదా?
ఉంది.
మనం కూడా శారీ కట్టుకున్నంత లుక్ డ్రెస్లలో దానిలో రాదు. కానీ మనం ఇప్పుడు బయటకు వెళ్ళి పని చేస్తున్నాం కాబట్టి కంఫర్ట్ ఉండాలి అని డ్రెస్సెస్కి వాటికి వాటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. అయితే మన భారతమాత ఎలాంటి దుస్తులు ధరిస్తుంది? చీర. ఆ చీర కట్టుకోవాలంటే ఏమేం కావాలి?
లంగా, బ్లౌజు, శారీ మూడు కావాలి. అయితే శారీ అంటే నేత వాళ్ళు నేస్తారు. ఈ బ్లౌజు, ఈ లంగా మాత్రం టైలర్ షాప్కి వచ్చిన తర్వాతే మనం యూజ్ చేస్తాం, లేకపోతే యూజ్ చేయరాలేదు. టైలర్ షాప్కి వస్తేనే మనం దాన్ని ఏదైనా చేయగలుగుతాం. అయితే ఇప్పుడు ఫస్ట్లో ఏంటంటే ABCలు నేర్పించాలంటే డైరెక్ట్ ఏ లేకపోతే ఆ అని ఇచ్చేవారు. ఇప్పుడు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? Straight line, sleeping line, circle అవి కరెక్ట్ వచ్చిన తర్వాతనే ఏ, బి అలా నేర్పిస్తున్నారు. ఇప్పుడు కూడా టైలరింగ్ క్లాసెస్ బయట నేర్చుకోవాలంటే మనము ఫస్ట్గా మనకు నేర్పించేది శారీ లంగా. ఎందుకు అని అంటే అది ఓన్లీ మూలలు అవి ఇవి ఏమి ఉండవు, ఓన్లీ స్ట్రైట్ కుట్టు. మనకు స్ట్రైట్ కుట్టు సరిగా వచ్చిందంటే స్టిచ్చింగ్ మొత్తం పర్ఫెక్ట్గా కొద్దిగా రాగలుగుతుంది. స్ట్రైట్ లైన్ ఎట్లయితే వస్తుందో శారీ లంగా నేర్చుకోవడం వల్ల అలానే మనకు స్టిచ్చింగ్లో కూడా కొద్దిగా మెలకువతో వస్తుంది. కాబట్టి ఫస్ట్ శారీ లంగా ఏ టైలర్ షాప్కి పోయి మనం టైలర్ నేర్చుకుందామంటే ఫస్ట్ శారీ లంగానే నేర్పుతారు. నేను చెప్పబోయేది చీర లంగా.
ఆహా. ఎవరిది
ఈ చీర లంగాలో మనకి మూడు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి నాలుగు ముక్కలు, ఒకటి వచ్చేసి ఆరు ముక్కలు. ఈ నాలుగు ఆరు ముక్కలకి కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు కింద కుచ్చులు పెడతారు, అదొక రకం. మూడు రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటాయి? అయితే మనం ఈ టైలరింగ్ చేయాలి అని అంటే మనకి ఏమేమి అవసరం ఉంటుంది? చెప్పండి, తెలిస్తే చెప్పండి.
ఎవరిది?
అయితే ఈ లంగాకి మనకు ఎక్కువ మెజర్మెంట్స్ ఏమీ అవసరం లేదు. పొడవు, వెడల్పు రెండు ఉంటే మాత్రం లంగా స్టిచ్చింగ్ చేసేయచ్చు. నేను ఇప్పుడు ఇది చెప్పబోయేది మీడియం, అందరికీ వస్తుంది ఈ లంగా. పొడవు వచ్చేసి 40, వెడల్పు వచ్చేసి 30. అయితే దీనికి నడుము పట్టి ఉంటుంది. నడుము పట్టి కూడా పొడవు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసి 5, వెడల్పు వచ్చేసి 30. దీని డ్రాఫ్టింగ్ చూద్దాం. నేను చెప్పబోయేది ఆరు ముక్కలు కాబట్టి మనం ఇక్కడ రెండు లేయర్లు తీసుకోవాలి. దీనికి మార్కింగ్ తీసుకుంటే A, B, C, D. ఇక్కడ వచ్చేసి టూ ఫోల్డ్స్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఓపెన్ సైడ్ ఉంటుంది.
ఇక్కడ నుంచి ఇక్కడికి 7 ఇంచెస్ తీసుకోవాలి. 7.5, 7. దీనికి అపోజిట్ ఏముంది? దీనికి అపోజిట్ ఏముంది? బి నుంచి ఇక్కడికి 7.5 తీసుకోవాలి. ఇక్కడికి ఇటు నుంచి ఇటు మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత, దీన్ని మార్క్ చేసుకున్న తర్వాత కట్ చేస్తే మనకి ఇక్కడ ఏముంది? ఫోల్డింగ్ సైడ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ సైడ్ ఓపెన్ చేస్తారు. ఇట్లా ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది ఫోల్డింగ్ సైడ్. ఇక్కడ ఉన్న నాలుగు ముక్కలు ఎట్లా వస్తాయంటే, ఫస్ట్ ఒక ముక్క వచ్చేసి ఇట్లా వస్తుంది. ఈ ముక్కలను జాయిన్ చేసేస్తే ఇట్లాంటి ఎన్ని ముక్కలు వస్తాయి మనకు? ఆరు ముక్కలు వస్తాయి. 1, 2, 3, 4, ఇంకా మూడు ముక్కలు వస్తాయి. ఈ పైన ఈ నడుము పట్టి కొలతలు తీసుకొని నడుము పట్టి ఇలా కట్ చేసేస్తే ఈ ఆరు ముక్కలకి జాయిన్ చేసేస్తే లంగా అనేది తయారైపోతుంది. అర్థమైంది అందరికీ? నేను పొడవు ఎంత తీసుకున్నా? వెడల్పు 30. లంగా కుడితే ఇలా ఉంటుంది. అయితే ఈ పర్యావరణాన్ని మనం ఇంతకుముందు అడ్ల సంచులు ఉంటుండే కదా, వాటిని ఏమంటారు? బొంతలు. ఆ బొంతలు ఏంటంటే తొందరగా మనకి భూమిలో కలిసిపోతాయి. అదాన్ని మనం ఇప్పుడు తీసుకోవాలంటే, ఈ ఫ్యాషన్ యుగంలో తీసుకోవాలంటే మూటగా యూజ్ చేసాం కాబట్టి ఆ బొంతలనే మనం ఇప్పుడు జూటు అని చెప్పేసి తయారు చేసి దాన్ని కొద్దిగా ఇప్పుడు మనం సాదా బ్లౌజ్కి ఎట్లయితే మగ్గం వర్క్ వేయించుకొని ఎట్లయితే ట్రెండ్గా వాడుతున్నామో ఆ జూటుకే, ఆ జోర సంచులకే కొద్దిగా మెరుపు దిద్ది జూటు బ్యాగులుగా రన్ చేస్తున్నారు. నేను ఆ జూటు బ్యాగ్ కూడా కుడతా. అదే ఇప్పుడు నేను తెచ్చిన క్లాత్. ఇదేంటంటే ఫోను కొద్దిగా మనీ తీసుకొని హ్యాండ్ పర్స్ లాగా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లోనే లంచ్ బ్యాగ్స్ ఉంటాయి, మామూలుగా ఆ బ్యాగ్స్ కూడా ఉంటాయి, లగేజ్ బ్యాగ్స్ కూడా. అట్లనే థ్రెడ్ బ్యాగ్ కూడా తీసుకొచ్చాను. అందరికీ thank you నా క్లాస్ విన్నందుకు.